మన కాకినాడ వలసపాకలు వేప చెట్టుకు పాలు కారుతున్నాయని అంటే నిజంగా కారుతున్నాయని చూడడానికి వెళ్ళాను. కానీ అక్కడ నిజంగానే కారుతున్నాయి. దాని అడ్రస్ వచ్చి తడాలా కాంప్లెక్స్ ఎదురుగా ఉండే రోడ్డునైతే వెళ్ళాలి.
నేను పడుతున్నా లేదా?
కొద్దిగా ఎదరికన్నాండి, కొద్దిగా దగ్గర వెళ్ళండి, పర్లేదు. ఓకే. పడుతుంది.
అంతే కదా. మన కాకినాడ వలసపాక జంక్షన్లో అయితే వేప చెట్టుకి పాల్లా కారుతున్నాయి. అది పాలా కల్లో తెలియదు కానీ ఇది శాస్త్రమా సైన్సా అది మీరే చెప్పాలి. సో ఇక్కడ వచ్చిన అందరూ చాలా మంది అయితే తాగుతున్నారు. అది మంచో చెడ్డ ఎవరికైతే తెలియదు. బట్ ఇందులో సైన్స్ ఉంది, శాస్త్రం ఉంది మనకి. ఒకసారి ఆపండి.
పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి గారు వేప చెట్టుకు పాలు కారుతాయని చెప్పారు.
కానీ ఇది ఇక్కడ కాదు, చాలా చోట్ల జరుగుతున్నాయి కదా.
అదైతే ఇక్కడ నిజమైంది. జనం కూడా అలా చూడడానికి వస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా పాలు తాగుతున్నారు.
చదివింది దీని గురించి చదువుతుందండి. యాక్చువల్లీ ఈ కాలంలో దానికి ఒక పురుగు చిల్లేరుతుందంట, పురుగుకి ఇన్ఫెక్షన్ వచ్చి కూడా కారుతుందంట.
అందరూ తాగారని నేను కూడా తాగాను. చేదు ఉన్నది, చాలా చేదుగా ఉంది.
అదొకటి.
కానీ తర్వాత నాకు కొద్దిగా ఏదో వికారంగా అనిపించింది.
రెండోది రెండు మూడు రకాలు ఉంది రెండోది.
చూడడానికి వెళ్ళిన వాళ్ళైతే పాలు టేస్ట్ చేయొద్దు, మామూలుగా చూసి వచ్చేయండి. ఇక్కడ వేప చెట్టు వేర్లు కూడా వింతగా ఉన్నాయి, పైకి ఉన్నాయి. అదే అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది.
చేదు స్మెల్ వస్తుందమ్మ ఇది.
మీరు కట్టుకుని మరి వచ్చేస్తుంది. ఎక్కడ ఉందో దానికి కాలం బాగా పైన ఉంది కన్నా.
నురుగు వస్తుంది చూడండి.
ఏంటిది?
ఉమ్.
వాకలపూడి.
ఇదేం బాగోదు, కెమెరా బాగోదు.
తీయచ్చు.